Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
పుష్ప టూలో చూపించినట్లే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని మార్చే కుట్ర చేస్తున్నారని అడ్వకేట్ పోడూరి శ్రీనివాస్ రెడ్డి చెబుతున్నారు. ఈ కుట్రను తెలంగాణ వాదులు ఛేదించాలని పిలుపునిచ్చారు.
ఒక కుట్ర. ఆ కుట్రనే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను, ప్లీజ్ వినండి. డీస్టెబిలైజేషన్ ఆఫ్ రేవంత్ సర్కార్, డీస్టెబిలైజేషన్ ఆఫ్ రేవంత్ సర్కార్ అంటే ఈ ప్రభుత్వాన్ని కూలదోయాలని ట్రై చేస్తున్నారు. ఇంకా ముఖ్యమంత్రి కూడా మనం కాపాడలేడు. కాబట్టి ఆ సినిమాలో ఏం చెప్పారో, ఏమి చేశారో మీరు చూసుంటారు. అదే ఇక్కడ రీల్లో జరిగిన స్టోరీని రియల్గా చేయాలని చూస్తున్నారు. ఇవాళ రేవంత్ గారి సర్కార్ని కూలదోసి వాళ్ళకు అనుకూలమైన ముఖ్యమంత్రిని పెట్టాలనే కుట్రతోటి గత నలభై ఎనిమిది గంటలు ఈ హైదరాబాద్లో రాజకీయాలు నడుస్తున్నాయి.
మరోవైపు సీఎంను కలిసి ఫిల్మ్ ఇండస్ట్రీ సమస్యలపై రేపు, ఎల్లుండి సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తానని ఫిల్మ్ డెవలప్మెంట్ చైర్మన్ దిల్ రాజు తెలిపారు.
సీఎం గారు అపాయింట్మెంటు రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తానన్నారు. సో ఇండస్ట్రీ నుంచి అందరం వెళ్ళి సీఎం గారిని కలిసి అన్ని రకాలుగా రెండుటి మధ్యలో, ఇండస్ట్రీకి అటు గవర్నమెంట్కి మధ్యలో ఉంటూ బ్రిడ్జిగా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీని సీఎం గారు నాకు ఇచ్చారు. అటు చూస్తూ.